Voice voice.
Ribbon cutting ముక్క కూడా నాకు నా మొగుడు ఫోన్ చేయడు. ఒక్క నిమిషం, ఒక్క
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున భీమవరం నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి తాడేరు రోడ్లో ఉన్నటువంటి బ్రిడ్జిని స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, ప్రభుత్వ విప్పు గ్రంథి శ్రీనివాస్ గారి యొక్క కృషితోటి రెండు కోట్ల సుమారు ముప్పై లక్షల రూపాయలు ఖర్చుతోటి సుమారు ఇరవై ముప్పై గ్రామాలకి సౌకర్యంగా ఉండేటటువంటి ఈ బ్రిడ్జిని ఈ సంక్రాంతి సందర్భంగా ప్రజలకి బహుమతిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆయన ఈ బ్రిడ్జిని అతి తొందరగా సుమారు మొదలుపెట్టిన తర్వాత రెండు మూడు నెలల్లోనే దాన్ని పూర్తి చేయించినందుకు ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే భీమవరంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ సహకారంతో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఈ యొక్క అభివృద్ధి జరిగిందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే పట్టణంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అవసరమైనటువంటి పిహెచ్సిలు, అలాగే సచివాలయాలు అనేక రకాలుగా మరి మంచి అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల్లో జరగడం జరిగింది. అలాగే మరి ఎప్పుడో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి టైంలో శంకుస్థాపన చేసి అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్మించినటువంటి ప్రధానమైనటువంటి బ్రిడ్జిలు ఏవైతున్నాయో మూడు బ్రిడ్జిలు కూడా ఈ రోజున మరి ఎమ్మెల్యే గారి కృషితోటి ఆ యొక్క అప్రోచ్ కూడా మరి పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రాబోయే కాలంలో కూడా గారికి అవకాశం ఇచ్చినట్టయితే కనుక ఈ భీమవరం నియోజకవర్గం ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఈ పండుగ సందర్భంగా ఈ ఓపెనింగ్ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగు ప్రజలందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నరసాపురం బిఎన్ రోడ్డుకి సంబంధించి శిథిలమైపోయిన బ్రిడ్జిని గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలిపెడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ బ్రిడ్జిని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ బ్రిడ్జి తొందరగా పూర్తి చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున పండుగ రోజున పెద్దలు మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారి చేతుల మీదుగా ఈ బ్రిడ్జిని ప్రారంభించుకోవడం అనేది చాలా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అలాగే ముఖ్యంగా భీమవరం నియోజకవర్గానికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక భీమవరం పట్టణాన్ని ఏదైతే జిల్లా కేంద్రంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారికి ఎల్లప్పుడూ కూడా ఈ జిల్లా ప్రజలందరూ కూడా మేము మనస్ఫూర్తిగా వారి తరఫున ధన్యవాదాలు. ఈ పండుగ సందర్భంగా మాస్టర్ ప్లాన్ కానీ, అలాగే అప్రోచ్ బ్రిడ్జిలకు సంబంధించి కానీ, ఏరియా హాస్పిటల్కి సంబంధించి కానీ ఈ మూడు కూడా సాధించాము. అలాగే కంపోస్ట్ యార్డ్కి సంబంధించి తాడేరు గ్రామంలో ఆరున్నర ఎకరాల భూమి సేకరించడం జరిగింది. ఆ కంపోస్ట్ యార్డ్కి సంబంధించి అవగాహన లేక చాలామంది పెద్ద పెద్ద సీనియర్ రాజకీయ నాయకులు కూడా కంపోస్ట్ యార్డ్ కూడా సాధించలేకపోయారని విమర్శలు చేస్తున్నారు. దయవుంచి మీకు తెలియకపోతే తెలుసుకోండి, ఆరున్నర ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ కంపోస్ట్ యార్డ్కి సేకరించాం. దానికి రోడ్డుకు కూడా ప్రపోజల్స్ పెట్టాం వెహికల్స్ వెళ్ళడానికి. తొందరలోనే కంపోస్ట్ యార్డ్ని కూడా సద్వి వినియోగంలోకి తీసుకొస్తామని చెప్పి, ఒకవేళ ఆ నాయకులకి అవగాహన లేకపోయినా అనేక సార్లు ప్రెస్ ద్వారా మీడియా ద్వారా ప్రజల ముందు పెట్టడం జరిగింది. మరొకసారి ప్రజలకు